ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము. లోకాన శాశ్వతానందమేమియు లేదని చెప్పెను ప్రియుడేసు. లోకాన శాశ్వతానందమేమియు లేదని చెప్పెను ప్రియుడేసు. పొందవలేని లోకమునందు కొంతకాలమెన్నో శ్రమలు. పొందవలేని లోకమునందు కొంతకాలమెన్నో శ్రమలు. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము. ఐగుప్తును విడచినట్టి మీరు అరణ్యవాసులే ఈ ధరలో. ఐగుప్తును విడిచినట్టి మీరు అరణ్యవాసులే ఈ ధరలో. నిత్య నివాసములేదిలలోన నేత్రాలు కానను పై నిల్పుడి. నిత్య నివాసములేదిలలోన నేత్రాలు కానను పై నిల్పుడి. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము. మారాను పోలిన చేదైన స్థలముల ద్వారా పోవలసియున్న మారాను పోలిన చేదైన స్థలముల ద్వారా పోవలసియున్నానేమి. నీ రక్షకుండగు యేసే నడుపును, మారాలి తనదు మాటనమ్ము. నీ రక్షకుండగు యేసే నడుపును, మారాలి తనదు మాటనమ్ము. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము.
ప్రియులారా, ప్రభు పేరిట మీకు శుభాలు తెలియజేస్తున్నాను. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు మీకు తెలియజేస్తున్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నా. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారా? సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉన్నారా? దేవునికి వందనాలు. జాగ్రత్త సుమండి, వాతావరణం చాలా వేడిగా వాడిగా ఉంది. ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి. ఆరోగ్యమే మహాభాగ్యం అని ఒక మంచి సూక్తి కూడా మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. వాటన్నిటికీ మించి మరి ప్రతి విషయాలు కలిసి ప్రార్థన చేయాలని ప్రభు పేరిట నేను ప్రేమతో తెలియజేస్తున్నా. ఈ ప్రాతఃకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని మనం కలిసి చదువుకుందాం. అందరము పరిశుద్ధ గ్రంథాలు తెరచి యాకోబు పత్రిక ఐదవ అధ్యాయం ఇరవైవ వచనాన్ని కలిసి చదువుకుందాం. యాకోబు పత్రిక ఐదవ అధ్యాయం ఇరవైవ వచనాన్ని చదువుకుందాం. పాపిని వాని తప్పు మార్గము నుండి మళ్లించువాడు మరణము నుండి ఒక ఆత్మను రక్షించి అనేక పాపములను కప్పివేయునని తాను తెలుసుకొనవలెను. ప్రియమైన దేవుని యొక్క కుటుంబమా, విశ్వాసులారా, చదవబడినటువంటి వాక్యములో మన యొక్క ధ్యానాంశం పాపి వెళ్ళు తప్పుడు త్రోవ, పాపులు నడుచు తప్పుడు త్రోవలు. మనకు మన ముందు, మన వెనుక, మన చుట్టూ అనేక మార్గాలు ఉంటాయి. ఆ మార్గాలు, అన్ని మార్గాలు కూడా మనకు మేలు కలుగు చేసే మార్గాలు కాదు.
దానిలో మంచి మార్గాలు ఉంటాయి, తప్పుడు మార్గాలు ఉంటాయి, కీడు చేసే మార్గాలు ఉంటాయి, చెడు త్రోవల్లో నడిపించే మార్గాలు ఉంటాయి, జీవ మార్గాలు ఉంటాయి, సత్య మార్గాలు ఉంటాయి. అందుకే వేళ చదవబడినటువంటి వాక్యములో పాపిని వాని తప్పు మార్గము నుండి ఎన్నో ఎన్నో మార్గాలు భూలోకములో మానవునికి ఉన్నాయి. కానీ వానిలో కొంతమంది ఏం చేస్తారు అంటే ఆ మంచి మార్గాలు, వెలుగు మార్గాలు, సత్య మార్గాలు, జీవ మార్గాలు, రక్షణ మార్గాలు విడిచి తప్పుడు మార్గంలో ప్రయాణిస్తారు. ఆ తప్పుడు మార్గాల్లో ప్రయాణించేవారు ఆ మార్గము ఎక్కడికి తీసుకువెళుతుందంటే నరకానికి నడిపిస్తుంది. అందుకనే మేలుకరమైన మార్గము ఏది అని అడిగి తెలుసుకోవాలి, ఆ మార్గములో వెళ్ళాలి. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఆరో వచనంలో ప్రభు అంటాడు స్పష్టంగా, I am the way, నేనే మార్గాన్ని. ఇక ఆ మార్గములో మనము ప్రయాణము చేస్తే, పయనిస్తే, we have any doubt, ఏ విధమైనటువంటి ఆలోచన మనకు అవసరత లేదు, భయము ఆందోళన అవసరత లేదు. ఎందుకంటే మనం వెళ్ళేది రక్షణ మార్గము, జీవ మార్గము, ఈ సత్య మార్గము. వీటన్నిటికీ ఒక మాట చెబితే క్రీస్తు ప్రభు మార్గం. ఈ తప్పుడు మార్గములో వెళ్ళే వ్యక్తి ఎక్కడకు పోతాడు అని ఆలోచన చేస్తా ఉంటూ ఉన్నప్పుడు మరణానికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ మార్గము నుండి తప్పించబడాలి, మరణము నుండి తప్పించబడాలి అంటే ఆ మార్గము నుండి మనం తప్పించవలసినటువంటి అవసరత ప్రతి ఒక్క వ్యక్తికి ఉన్నది. అందుకనే దేవుని యొక్క వాక్యాన్ని మనం ఆలోచన చేస్తా ఉంటూ ఉన్నప్పుడు ప్రియులారా, నూట పంతొమ్మిదవ సంకీర్తన నూట నాలుగవ వచనం, తప్పు మార్గములన్నీ నాకు అసహ్యము. తప్పుడు మార్గాలు, తప్పుడు మాటలు, తప్పుడు చేష్టలు, తప్పుడు క్రియలు చాలా మందికి ఇంపుగా ఉంటుంది, సంతోషం కలిగిస్తుంది, ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఎంతవరకు అంటే కొంతవరకే. కానీ ప్రభువు మాట్లాడుతున్నాడు ఈవేళ మనతో, అది నాకు అసహ్యము. తన భక్తుల ద్వారా తను తెలియచేస్తున్నటువంటి మాటలు ఏమిటంటే, తప్పు మార్గాలు నాకు అసహ్యము.
యాభై ఎనిమిదవ కీర్తన మూడవ వచనములో, తల్లి కడుపున పుట్టినది మొదలుకొని భక్తిహీనులు విపరీత బుద్ధి కలిగి ఉంటారు. రెండవ మాట అంటుంది, పుట్టిన తోడనే అబద్ధములాడుచు తప్పిపోతారు. కానీ దేవుని యొక్క ఉద్దేశ్యం తప్పిపోకూడదు. ఒకవేళ నీవు నేను తప్పిపోతున్నా తప్పిపోయిన కుమారుడు వలె తిరిగి తండ్రి అయిన క్రీస్తు యొద్దకు రావాలి, రక్షణలోనికి రావాలి. అందుకని పుట్టిన తోడనే అబద్ధములాడుచు తప్పిపోతారు. ప్రియులారా, ద్వితీయోపదేశకాండంలో ముప్పై ఒకటవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో మోషే భక్తుడు అంటాడు, ఏలయనగా నేను మరణమైన తరువాత మీరు బొత్తిగా చెడిపోయి నేను మీకు ఆజ్ఞాపించిన మార్గమును తప్పుదురు. తప్పుడు మార్గం, తప్పుడు మార్గాల్లో నడిచేవారు, తప్పుడు మాటలు వినేవారు, తప్పుడు కార్యాలు చేసేవారు, చేయించేవారు. చేసేవారికి ఎంత శిక్ష, చేయించేవారు, ప్రోత్సహించే వారికి కూడా అంతే శిక్ష. ఇది తప్పు అని తెలిసి చేసేవారు, తప్పులు చేయించేవారికి కూడా అదే శిక్ష. కాబట్టి ఒక వ్యక్తిని తప్పుడు మార్గం నుండి తప్పించగలిగితే మరణము నుండి తప్పించినటువంటి వారే అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ, ముగింపులో ఆలోచన చేస్తే లూకా సువార్త పదిహేనవ అధ్యాయంలో తప్పిపోయిన కుమారుడు, చిన్న కుమారుడు తండ్రితో వాగ్వాదం పడ్డాడు, ఆస్తి పంచుకున్నాడు, దూరదేశానికి పోయాడు, ఆస్తిని అంతటిని కూడా దుర్వినియోగం చేశాడు. చివరకు మారు మనసు పొంది తండ్రి యొద్దకు తిరిగి వచ్చినట్లుగా చూస్తున్నాం. అలాగనే మరొక ఈ ఉదాహరణ సౌలు యొక్క జీవితం మనకు తెలుసు, క్రూరమైన జీవితం. కానీ దమస్కు మార్గములో క్రీస్తు ప్రభు మాట్లాడుట ద్వారా, దర్శించుట ద్వారా తన యొక్క పాప జీవితము మార్చబడింది. దేవునికి సాక్షిగా తను మంచి మార్గంలో నడిచినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిగా మనం చూస్తున్నాం. కాబట్టి మన ఎదుట అనేక మార్గాలు ఉన్నా పాప మార్గము, చీకటి మార్గము, నరకమునకు పోవు మార్గము కాదు, కానీ జీవ మార్గంలోనికి వెళ్ళటానికి ప్రభువు ఉన్నాడు.
ఆయనను కలిగినటువంటి మనము, ఈ సత్యాన్ని తెలుసుకున్నటువంటి మనము తప్పుడు మార్గంలో వెళ్ళేవారిని మేలుకరమైన మార్గంలో నడిపిస్తే వాడు మరణము నుండి మనం తప్పించిన వారం అవుతాం. దేవుడి మాటలు దీవించనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, చిన్న వాక్యాన్ని దీవించండి, స్వస్థతలు రక్షణ కలుగు చేయండి. పరీక్షల కొరకు సిద్ధపడుచున్న బిడ్డలు చక్కగా వ్రాయటానికి నైనా వారి తండ్రి పాస్ అవటానికి కూడా కృప చేయమని ప్రార్థన చేస్తాం. గర్భిణీ స్త్రీలు సుఖప్రసవ కొరకు, బలహీనులయ్యున్న వారు, యాక్సిడెంట్స్ అయిన వారు, ఆపరేషన్ కొరకు సిద్ధపడుతున్న వారిని స్వస్థపరచమని, ఆదరించమని, ధైర్యపరచమని, బలపరచమని, మా ముందున్నటువంటి నాయన మండల కాలపు ఆరాధన కొరకు అందరినీ సిద్ధపరచమని యేసు నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మైందిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడును తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.